శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గోదాదేవ్యై నమః. గోదాదేవి తిరుప్పావై అనే పేరుతో రచించిన గ్రంథం కేవలం ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్నే కాక మానవ జీవితానికి అవసరమైన ఎన్నో విషయాల్ని కూడా తెలియచేస్తున్నది అనేటువంటి విషయాన్ని ప్రతిరోజు ఒక్కొక్క పాసురం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. మానవుడి మానసిక వికాసానికి, ఔన్నత్యానికి, మానవ జీవన పరమార్థం గురించి మనం తెలుసుకోవటానికి అతి గొప్పగా ఉపయోగపడే గ్రంథంగా మనం తిరుప్పావైని స్వీకరించవలసిన అవసరం ఉంది. కేవలం పరమాత్మ అనుభవం కానీ లేక జ్ఞాన సమృద్ధి కానీ తన వరకు తాను ఉంచుకుంటే చాలు అనుకునే వారందరినీ కూడా ప్రబోధన చేస్తూ తల్లి ముందుకు తీసుకొని వెడుతోంది. ఏ విధంగా తొమ్మిదవ పాసురంలో మనం చూద్దాం. తుమణి మాడత్తు సుతుం విళక్కెరియ తుపం కమழ துயில் அணை மேல் கண் வளரும் மமான் மகளே மணிக்கதவம் தாழ்த்திரவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன் மகள்தான் உமையோ அனிச்செவிடோ அனந்தலோ ஏமப்பெருந்துயில் மந்திரப்பட்டாளோ மமாயன் மாதவன் వైకుంఠన్ என்னென்று నామం పలவும் నవిన్రే ఎలో ఎబావాయ్. నేడు నిద్రపోతున్నటువంటి గోపబాలిక ఒక మణిమండపంలో నిద్రపోతున్నదిట. మణిమండపం అంటే మణులతో నిర్మింపబడింది. మణులకు ఉండేటువంటి లక్షణం ఏంటి అంటే దాని లోపల ఇంక ఏమీ ఉండదు, స్వచ్ఛంగా ఉంటేనే అది మణి. కాబట్టి లోపల ఉన్నటువంటి వాళ్ళు కనపడుతుంటారు బయట వాళ్ళకి. అయితే ఏమి వీళ్ళు ఏమి మనలాగా తామసమైన నిద్రపోతున్నటువంటి వాళ్ళు కాదు అక్కడ. అందుకనే ఆమె ఏ స్థితిలో ఉన్నదో వీళ్ళందరికీ కనపడుతూనే ఉన్నది. లోపల ఎలా ఉన్నది అంటే సుత్తుం విళక్కెరియా, అక్కడ చక్కగా ఈ గుత్తి దీపాలంటాం, ఆ దీపాలన్నీ కూడా వెలుగుతూ ఉన్నాయి. చక్కని సుగంధమంతా కూడాను వ్యాపించి ఉన్నదన్నమాట. అలాంటి చోట పడుకోనుంది ఆమె. ఏమిటి? నవరత్నాలతో నిర్మింపబడినటువంటి మందిరము. మందిరానికి ఉన్నటువంటి ప్రత్యేకత అది. నవరత్నాలు అనంటే భగవంతుడితో మనకు ఉండేటువంటి సంబంధం తొమ్మిది విధాలు. ఎలాగా? పితాచ రక్షకశేషీ భర్తా జ్ఞేయో రమాపతి స్వామ్యాధారో మమాత్మా చ భోక్తా చ అద్య మనూది మనూరిత. పిత ఆయన తండ్రి, మనం బిడ్డలం. ఆయన రక్షకుడు, మనం రక్షింపబడేవాళ్ళం. ఆయన శేషి, మనం శేషులం. ఆయన భర్త, మనందరం భార్యలం. ఆయన జ్ఞేయుడు, మనం జ్ఞాతలం అందరము కూడా. ఆయన స్వామి, మనకు సేవకులము. ఆయన ఆధారభూతుడు, మనందరం ఆయన మీద ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళము. ఆయన పరమాత్మ, మనందరము కూడా ఆత్మలమైనటువంటి. ఆయన భుజించేవాడు, మనం భుజింపబడేటువంటి వాళ్ళం. ఇన్ని రకాలైన సంబంధాలు భగవానుడితో మనకున్నవి. ఈ నవవిధమైనటువంటి సంబంధాలు, నవవిధమైనటువంటి భక్తులు ఏవైతే ఉన్నాయో ఇవి అన్నీ కూడా భగవంతుడికే చెందినవి అని చెప్పి మనం చెప్పుకునేవి ఏవైతే ఉన్నాయో ఆ తొమ్మిది విధాలైనటువంటి సంబంధాలని సంపూర్ణంగా పొందినటువంటి ఆమె కనుక ఇప్పుడు పడుకున్న ఆమె ఎక్కడుంది? తోమణిమాడత్తు అంటున్నా. అంటే ఒక జ్ఞాననిష్ఠురాలైనటువంటి, ఉపాయనిష్ఠురాలైనటువంటి ఆమె, అన్ని విధాలైనటువంటి భాగ్యాలని పొందినటువంటి మహానుభావురాలు అక్కడ. సుత్తుం విళక్కెరియా, చక్కని దీపాలు వెలుగుతూ ఉంటే అంటే జ్ఞానదీపం అక్కడ. తూపం కమళ, ఆ చుట్టూతా కూడా భగవానుడి యొక్క భక్తి భావం అనేటువంటి ఒక చక్కని సుగంధం వ్యాపించింది. అంటే లోపల పడుకున్న ఆమె లోపల అవునన్నా కాదన్నా భగవంతుని అనుభవాన్ని పొందినటువంటి వాళ్ళలో ఒక గొప్ప ప్రకాశం ఉంటుంది. వారి చుట్టూ మనం అంటాం చూడండి, ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ అంటాం. ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ మనకి స్పష్టంగా తెలిసిపోతూ ఉంటాయి. ఆ లోపల పడుకున్న ఆమె దగ్గర అటువంటి గొప్ప అనుభవాన్ని వీళ్ళందరూ కూడా పొందుతూ ఉన్నారు. తుయిల్ అణైమేల్ కణ్వళరుం మమాన్ మహళే. ఇన్ని రకాల సంబంధాలు చెప్తుంటే లోపల ఆమె పలకలేదని, సరే దైహికమైన సంబంధం కూడా చెప్పుకుందాం, ఇది ఓ సంబంధమేగా, శాశ్వతమా అశాశ్వతమా, నిత్యమా అనిత్యమా అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే, ఇది మాయయా వాస్తవమా అనేటువంటి మాట పక్కన పెడితే, ఏదో సంబంధం అయితే ఉందిగా ప్రస్తుతానికి, కాబట్టి ఓ మామ కోడలా అని చెప్పి అంతే. మామాన్ మహళే, ఆమె కూతురు అన్నమాట. అంటే ఏదో సంబంధం చెప్పుకుంటూ ఉన్నారు. మణిక్కదవం తాళ్తిరవాయ్ అన్నారు. ఈ మణిమండపానికి ఓ చక్కని మణి మణులతో తయారు చేయబడినటువంటి తలుపులు ఉన్నాయిట. ఏమిటి ఈ తలుపులు అంటే భగవత్ సౌందర్యము, భగవద్భక్తి అనేటువంటి తలుపులు. అదేమిటండి భగవత్ సౌందర్యం భగవంతుణ్ణి పొందటానికి ఒక ఆటంకమా? అవును. ఎందుకు ఆటంకమో తెలుసా? ఒక్కసారి ఆ సౌందర్యంలో మునిగిపోయిన వాడికి బయట ప్రపంచం పట్టదు. ఇంకా ఆ భక్తిలో మునిగిపోయిన వాడికి బయట ప్రపంచం పట్టదు. ఇప్పుడు మరి దాన్ని ఎవరు తెరవాలి? ఆ అనుభవం పొందిన వాళ్ళే తెరవాలి. ఇప్పుడు ఆ తలుపులు ఎవరు తెరవాలి? లోపల పడుకున్న ఆమె తెరవాలా, బయట ఉన్న వాళ్ళు తెరవాలా? అనుభవం పొందిన వాళ్ళు ఎవరు? లోపల ఉన్నటువంటి ఆమె. కనుక తల్లి, ఆ భగవత్ సౌందర్యంలో సంపూర్ణంగా మునిగిపోయినటువంటి నువ్వు ఆ తలుపు తెరిస్తే కదా నీతో కలవగలిగేటువంటి ఒక భాగ్యం మేము పొందుతాం. ఆ భగవత్ సౌందర్యంలో మునిగిపోయి భగవద్భక్తిలో మునిగిపోయినటువంటి ఆమె ఎప్పుడైతే ఈ తలుపులు తెరుచుకొని వచ్చి వీళ్ళ గోష్ఠిలో కలుస్తుందో అప్పుడు ఈ గోష్ఠి పరిపూర్ణమవుతుంది. ఇది వీళ్ళ యొక్క ఆశ. కాబట్టి మామీర్ అవళై ఎజుప్పీరో ఉన్ మహల్దాన్, తల్లి మీ కూతురుందే, ఆ అత్తగారిని అడుగుతున్నాను అనమాట. ఇందాక అత్త కూతురా అన్నారు కదా, ఇప్పుడు ఆ అత్తనే అడుగుతున్నారు. ఏమని? ఉమయ్యో అనిచ్చెవిడో అనందలో. ఏమా ఏమి నీ కూతురికి ఏమన్నా చెవుడా? ఆమె ఏమన్నా మూగదా? ఏమన్నా పిచ్చిదా? లేకపోతే ఏమన్నా కాపలా కాసుకుంటూ ఎవరితో మాట్లాడకూడదని చెప్పి నియమం ఏమన్నా పెట్టుకోనుందా అని. అదేమిటండి, గోదాదేవి లాంటి మహనీయురాలు ఇటువంటి మాటలు మాట్లాడచ్చా? ఆ మాట వినకపోతే ఏమే, నీ కళ్ళు కనపట్టలేదా, చెవులు వినపట్టలేదా, ఇదే అదే, ఇలాంటి మాటలు మాట్లాడుతుందా గోదాదేవి? ఎన్నటికీ మహాతల్లి అటువంటి మాట ఏనాడు ఆమె నోటి రాదు. మరి ఏంటి ఈ మాటల యొక్క అర్థము అంటే, పరివాదేషు యామూక బధిరాస్య పరోక్తిషు పరరంధ్రేషు జాత్యంధాః తైః జితం భువనత్రయం అని చెప్తోంది మనకి శాస్త్రం. ఎలాంటి విషయంలో మనిషి మూగవాడిగా ఉండాలో తెలుసా? పరివాదేషు యామూక, ఇతరుల గురించి అనవసరమైనటువంటి నీలాపనిందలు వేసే విషయంలో ఎవడైతే మూగవాడిలాగా ఉంటాడో, మాటలు రాకుండా ఉండేవాళ్లాగా నిశ్శబ్దంగా ఉండి అనవసరమైన మాటలు జోలికి పోడో, బధిరాస్య పరోక్తిషు, ఇతరుల గురించి చెప్పుడు మాటలు చెప్తున్న వాళ్ళ దగ్గర ఎవడైతే చెవిటివాడుగా ఉంటాడో, పరరంధేషు జాత్యంధాహ, ఇతరుల గురించి తప్పులు వెన్నటంలో ఎవడైతే గుడ్డివాడిగా ఉంటాడో అలాంటి వాళ్ళు ముల్లోకాలను జయించిన మహానుభావులు అంటున్నారు. అంటే ఈ మూగతనం, ఈ గుడ్డితనం, ఈ చెవిటితనం ఏ విషయంలో ఉండాలో ఆ విషయాల్లో ఉండాలి. ఇప్పుడు లోపల ఉన్నటువంటి ఆమె వీటన్నిటినీ పట్టించుకోవట్లా, బయట వాళ్ళ మాటలు వద్దనుకుంటోంది, ఏమి వద్దనుకుంటోంది. తాను పొందినటువంటి కృష్ణానుభవమే తనకు సర్వస్వం అనుకుంటోంది. కానీ గోదమ్మ ఏం చెప్తున్నారు మనకి? అమ్మా, నీ అనుభవం కన్నా గొప్పది మిగిలిన వాళ్ళని ఉద్ధరించాలనే తపన నీకుండాలి, దానికోసం నువ్వు బయటికి రావాలి. నీ దగ్గర జ్ఞానం ఉంటే కాదు, జ్ఞానాన్ని పది మందికి పంచు. నాకు తెలుసులేండి తిరుప్పావై ఎంతని చదువుకున్నాలేండి, చాలదు. ఈ తిరుప్పావై ఎంత బాగా వందల మంది, వేల మందికి, లక్షల మందికి చేర్చాలి చేర్చాలనేటువంటి తపన నీలో ఉండాలి. అందుకనే చూడండి, ఎన్నెన్ని ప్రాంతాల్లో మనకి ఈ ధనుర్మాస సమయంలో ఎంత వేల మంది స్వాములు మనకు ఈ తిరుప్పావై యొక్క సారాంశాన్ని తెలియచేస్తుంటారు. ఎందుకు తెలియజేస్తుంటారు? వాళ్ళకేం పని లేకనా, వాళ్ళకి తెలియకనా? కాదు, ఇది గోదమ్మ ఆజ్ఞ, పరమాత్మ ఆజ్ఞ, ఆ వెంకటేశ్వర స్వామి ఆజ్ఞ. ఆ ఆజ్ఞని పాటించటం కోసం తపన, మనం పది మందికి చేర్చాలి ఈ విషయం అనేటువంటిది. ఆ తపన లోపల ఉండేటువంటి ఆమె దగ్గర తక్కువైపోయిందని ఈమె బాధ. అందుకని తల్లి లేచి రావమ్మా అని చెప్పటానికి పక్కన ఆమెను అడుగుతున్నారు. మమాయన్ మాధవన్ వైకుంఠన్, దేనికోసం నిన్ను నిద్రలేవమంటున్నావు? ఏమన్నా పిచ్చాపాటి మాట్లాడుకోవటానికా?
ఆ అమ్మ మీద ఈ అమ్మ మీద కబుర్లు చెప్పుకోవటానికి లేవమంటున్నావా? కాదు. అత్యంత ఆశ్చర్యకరమైనటువంటి వాడు, ఆ లక్ష్మీనాథుడైనటువంటి వాడు, ఆ వైకుంఠనాథుడైనటువంటి స్వామి. అంటే లక్ష్మీనాథుడని చెప్పటంలో భూలోకంలో నీకు కావలసినటువంటి సమస్త ఐశ్వర్యాలని ఇవ్వగలిగిన వాడు. పరలోకమైనటువంటి వైకుంఠం, ఎటువంటి పరలోకం? ఏనాడు చెదరనటువంటి వైకుంఠం అది. మిగిలిన లోకాలు, అది ఇంద్రలోకం కానీ బ్రహ్మలోకం కానీ ఇంకోటి కానీ అవన్నీ కూడా నాశనం అయిపోయేవి ఏదో ఒక సమయంలో. కొన్ని తొందరగా పోతాయి, కొన్ని సం కొద్ది సంవత్సరాల తర్వాత పోతాయి, కొన్ని వందల వేల సంవత్సరాల తర్వాత, అంతే తేడా. కానీ నిత్యము ఉండేటువంటిదేమి ఆ శ్రీవైకుంఠమే. అటువంటి నిత్య నివాసమై సమస్త మోక్షాలకు కూడాను ఆలవాలమైనటువంటిదైన వైకుంఠనాథుడైనటువంటి స్వామి ఏమిస్తాడు? ఈ భూలోకాన్ని నీకు అన్ని ఐశ్వర్యాలు ఇస్తాడు. అంటే తిరుప్పావై ద్వారా నీకు జరిగేటువంటి లాభమేమి అంటే ఇహ పర సౌఖ్యాలు అన్నీ కూడా లభించేటువంటిది. అలాంటి నామం పలవుం నవిన్రు, ఆ స్వామి యొక్క నామాన్ని మనందరం కలిసి సంకీర్తన చేద్దామంటే రాకుండా ఎట్లా ఉంటావమ్మా? ఇన్ని మాటలు చెప్పిన తర్వాత లోకల ఆమె ఊరుకుంటుందా? అలాంటి ఆమె కూడా లేచి వచ్చేసేళ్లతో కలిసిపోయింది. చూడండి, ఇప్పటికీ నలుగురు గోపికల్ని ఈ విధంగా నిద్ర. గోదాదేవితో పాటు ఐదు లక్షల మంది గోపికలు ఉన్నారట. ఇంతమంది ఉన్నా కూడా పది మందిని ప్రత్యేకంగా ఈమె ఎందుకు నిద్రలేపుతున్నది అంటే ఏ ఒక్కళ్ళు కూడా ఈ భాగ్యం నుంచి దూరం కాకూడదని గోదమ్మ ప్రతిజ్ఞ. ప్రతి వాళ్ళకి ఈ విషయం చేరాలి, ఆమె తాపత్రయం అది. కనుక మనందరం కూడా ఆ తాపత్రయాన్ని అలాగనే పొందాలి. ప్రతి వాళ్ళకి తిరుప్పావై విశిష్టత తెలియచేయాలి. ఇందులో ఎంత విశ్వజనీనమైన భావన ఉందో తెలియచేయాలి. కేవలం ఏదో కొంతమంది మాత్రమే చదువుకునేది కాదు తిరుప్పావై అనే విషయం లోకానికి తెలియచేయాలి అనేటువంటి ఉద్దేశ్యంతో గోదాదేవి మనకి అనుగ్రహించింది. ఆ ఉద్దేశాన్ని మనం కొద్దిగా ముందుకు తీసుకొని వెడుతూ మన ప్రయాణాన్ని కొనసాగిద్దాం. ఆండాళ్ తిరువడిగలే శరణం.